ఎందుకు దెంగి తినడానికి వచ్చారని చెప్పి నేను అడుగుతున్నా.
ఒరే నీ కొత్త నా కొడుకుని రప్ప రప్ప నరక. ఒరే నీ కొత్త నా కొడుకుని రప్ప రప్ప నరక.
నరికేయాలి. ఎక్కడ కొడుకులు?
కింద ఉన్నాడు.
స్టాప్.
ఏయ్ ఏమైందిరా?
ఛే, రే మురళి గలీలో నించో. రే సురేష్ నువ్వు మిడ్డానికి వెళ్ళరా, చెప్పేది వినరా. అమ్మ బాబాయ్.
ఎవరా మీరు ఇలా ఉన్నారండి?
నా పేరేరా లంజోడుకా శివ.
ఎవడొస్తాడో రండి, ఎవడొచ్చినా
నేను ఇక్కడి నుంచి అర్జెంట్ వెళ్ళాలి. Have to go urgently.
మీరు ఈ స్థితిలో వెళ్ళకూడదు sir.
You don't understand man, I'm D C P Ramchandra man.
ఏమ్మా నేను బయలుదేరినా?
ఏం రా ఎర్రిపు కంకునా?
సారీ సార్, నాకు వీడికి అసలు సంబంధమే లేదు సార్. నేను చికెన్ పెడతానంటే లోపలికి వచ్చాను, అది కూడా పెద్ద బాలేదు సార్.
ఓపెన్ చేయి అయితే.
అయినా కూడా వదలలేదురా నాకు.
ఇద్దరు ఏ ముగ్గురు నలుగురు చాలా మంది ఉన్నారు ఇటు. ఏ ముగ్గురు నలుగురు చాలా మంది ఉన్నారు ఇటు.
ఎంత శత్రు అయితే మాత్రం ఇలా చెప్ప పెట్టకుండా అటాక్ చేస్తే ఎలా? ముందుగా చెప్తే మా ప్లాన్ మేము చేసుకుంటాం కదా.
ముందుగా చెప్పడానికి ఏమన్నా పెళ్ళిళ్ళ మర్డర్స్?
ఇటారా నువ్వు కుంటెంకన కొడుకువేనా?
అవును. ఏ
పెళ్లి గట్రా ఏమన్నా అయిందా?
పెళ్లి కాలేదు కానీ గట్రాలు చాలా అయినాయండి.
పెళ్లి కాలేదు కానీ గట్రాలు చాలా అయినాయా?
ఫినిష్ చేయి, ఫినిష్ చేయి, ఫస్ట్ ఫినిష్ చేయి.
ఎవరు తప్పించుకోకూడదు.
ఇటు వచ్చాడు చూడు. వచ్చారు వచ్చారు.
వెళ్తే
రారా గజ్జి కుక్క
రా కుక్క మొరగడానికి వచ్చావు.
గుద్దల దమ్ముటే కొట్రా.
చూడండి ఎంత భయంకరంగా ఉందో, ఎంత క్రూరంగా ఉందో. అయ్యో, నా భయంగా ఉందా?
లంచోడకా రే లంచోడకా, ఏం చూస్తున్నావు? పెళ్ళాం దొరకవుతా లంచోడకా, చెప్పురా పిచ్చి లంచోడకా డెరాడు
చెప్పిన
ఈ లంచ కొడుకు, ఈ లంచ కొడుకు
వీడేంట్రా ఎలా ఉన్నాడు?
అండి ఉప్పల్ బాల్ టిక్ టాక్. తేడా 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 నువ్వు తేడారా? అయినా నా గుద్దల బత్తాయి పడ్డదిరా దొంగ లంచోడకా.
మా ఇంట్లో కోసానికి ఫానాలు తీసినట్టున్నారు ఈ కొడుకులు. అడి ఫాందులు లేక ఎట్లా గుద్దుతున్నారు చూడు.